హలో అందరికీ, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నా ఫేస్ అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి. ఈ టైం అయితే నైన్ థర్టీ అవుతుంది. వ్లాగ్ ఇప్పుడు స్టార్ట్ చేశాను నేను. ఏమైందంటే నైట్ పడుకోవడానికి కొంచెం లేట్ అయింది. సో మార్నింగ్ ఏమైందంటే అసలు అలారం మోగుతున్నా కూడా మెలకువే రాలేదు. సెవెన్ థర్టీకి లేచాను. ఆ పాటికి ఇంకా వన్ అవర్ ఉన్నింది బాబుకి స్కూల్కి ఎయిట్ థర్టీకి కదా. సో ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నాతో పాటు బాబుని కూడా లేపాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే వాడికి ఎగ్ దోశ అది వేసి ఇచ్చేసినానండి. ఫాస్ట్గా తినేసి అయితే పాపం వెళ్ళిపోయినాడు. ఇంకో ఈరోజు లంచ్ బాక్స్ కూడా పెట్టలేదు. ఇంకా స్నాక్స్ అయితే మాత్రం పంపించేసినాను, కొంచెం ఎక్కువే పంపించిన తినమని చెప్పి. ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్కి ఆ టైంకి అయితే నేను లంచ్ బాక్స్ అది ఇచ్చేసి రావాలి. అంటే కుక్ చేసి ఎక్కువ ఇచ్చేసి రావాలి. ఇంట్లో ఎక్కడ వర్క్స్ అట్లా అలానే ఉండిపోయినాయి. నేను నైట్ అనుకుంటూనే ఉన్నా, పిల్లలు పడుకున్న తర్వాత మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసి పడుకుందాం, పొద్దున్న లేసిన లేట్గా లేసినా కూడా ఏం పని ఉండదు కదా అని చెప్పి అయితే అనుకున్నాను. బట్ ఏమైందంటే పిల్లలు నైట్ లేట్గా పడుకున్నారు. ఆ లేట్గా పడుకోవడం నాకు ఇంకా లేవబుద్దే కాలేదనమాట. లెవెన్ అయిపోయింది. వాళ్ళు టెన్ థర్టీకి అట్లా పడుకున్నారు, నేను లెవెన్ ఓ క్లాక్ పడుకున్నా. ఇంకా పొద్దున్న అసలు అలారం మోగుతున్నా కూడా అసలు మెలకువే రాలేదు. పైగా ఈరోజు బెంగళూరులో అసలు ఇన్ని రోజుల్లో ఎప్పుడూ లేదండి చలి, అంత దారుణంగా ఉంది. ఇంతసేపు బాబుని టూ వీలర్లో తీసుకెళ్ళినప్పుడు అనిపించింది బాబోయ్ అట్లా ఫ్రీజ్ అయిపోయేలాగా ఉండిందనమాట చలి. అందుకే కొంచెం ఫేస్ అంతా కూడా అట్లా ఉబ్బినట్లు అనిపించింది. స్వెటర్ కూడా ఏం వేసుకోలేదు చలికి బాగా. ఏమంటారు, నాకు నార్మల్గానే చలి ఎక్కువైందంటే ఇయర్ అంతా పెయిన్ వస్తుంది. ఇప్పుడు ఈ టూ ఇయర్స్ పెయిన్ వచ్చేసింది అనమాట, అంత దారుణంగా ఉంది చలి. సో ఇప్పుడైతే మాత్రం ఇది యాక్చువల్గా థర్స్డే రోజు తీస్తున్న బ్లాగు. నార్మల్గానే నాకు థర్స్డే అయిందంటే చాలా వర్క్ ఉంటుందండి. హౌస్ మొత్తం మాప్ వేసుకోవడం, క్లీన్ చేయడం, బట్టలు ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే అవన్నీ వాష్ చేయడము, ఇంకా బెడ్ మీద ఉండే బెడ్షీట్లు చేంజ్ చేయడము, ఇవన్నీ కూడా ఫుల్గా ఉంటుంది. దానికి తగ్గట్టు ఈ రోజు అనగానే ఇంకా లేట్ అయిపోయింది. ఇంక ఈ రోజు అంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ బిజీనే ఉంటాను అనమాట నాకు తెలిసి. ఇంకా పాప అయితే ఇప్పుడే తనకి దోశ అది తినిపించినాను, తనకు కూడా బ్రేక్ఫాస్ట్ అదే. ఇంకా నేను కూడా పొద్దున్న థైరాయిడ్ టాబ్లెట్ వేసుకున్నాను. బ్రష్ చేసేసి ఫుల్గా కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది. అందుకే ఇంకా పని ఒక కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ తినేద్దామని చెప్పి నేను కూడా దోశ వేసుకొని అయితే తినేసినాను. ఇప్పుడు ఇంకా ఫస్ట్ అయితే లంచ్ చేసేద్దాం అనుకుంటున్నాను. లంచ్ చేసి బాబుకి బాక్స్ ఇచ్చేసాను అనుకోండి, ఆఫ్టర్నూన్ మా హస్బెండ్ లేచినా కూడా ఇంకా పిల్లల్ని చూసుకుంటాడు, బాబుని కూడా ఆయన తొడుకోవచ్చుకుంటాడు. నేను నిదానంగా పని అంతా చేసుకోవచ్చు. పైగా ఏంటంటే ఈరోజు నాకు పూజది అది స్టాండ్ అంతా ఉంది కదా, పూజ రూమ్ మొత్తం క్లీనింగ్ ఉందన్నమాట. పదహైదు రోజులు అయిపోయింది ఊరికి వెళ్ళక ముందు క్లీన్ చేసా. ఊరు నుంచి వచ్చిన తర్వాత అసలు క్లీనింగ్ పెట్టుకోలేదు, ఎందుకంటే ఇప్పుడు థర్స్డేనే పెట్టుకుందాము అని చెప్పి అయితే ఇంకా నార్మల్గా రోజు దీపారాధన చేసేసుకుంటున్నా సింపుల్గా. ఇంకా అవన్నీ పటాలన్నీ తుడిచి ఆ స్టాండ్లు అంతా నీట్గా అయితే వాష్ చేసి పెట్టాలి, బాగా దుమ్ము పట్టేసినట్టుంది. ఇంక ఇక్కడ లంచ్కి అయితే మాత్రం ఇందాకే రైస్ అది నానబెట్టినాను నేను. బ్రేక్ఫాస్ట్ తినక ముందు లంచ్కి అది నాన్ రైస్ నానబెట్టేసినాను. ఇంకా మొన్న అమ్మ పంపించింది మునగాకు ఉంది కదా, మునగాకు పప్పు కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను.
ఈ వీక్లో ఒక్క రోజు కూడా ఇట్లా ఆకుకూర పప్పు అట్లా ఇవేమీ చేయలేదన్నమాట. అందుకే ఈరోజు చేద్దామని ఎత్తిపెట్టినాను. ఇంకా ఫ్రై ఏమన్నా చేసి రసం పెట్టాలి. బాబుకేమి రైస్ కర్రీ మాత్రమే బాక్స్కి. ఇంకా మాకు I mean మాకు మా హస్బెండ్కి ఏమన్నా ఇంకా చేసుకోవాలన్నమాట. హౌస్ అయితే మాత్రం చాలా దారుణంగా ఉందండి, బొమ్మలు కూడా సర్దకుండా పడుకున్నాను. సో మోస్ట్లీ ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే మాత్రం వ్లాగ్ అది షూట్ చేస్తాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మాత్రం తప్పకుండా చూడండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. మొన్న శనక్కాయలు తీసుకొని వచ్చినాను కదా, అవి ఫ్రిడ్జ్లో అట్లనే పెట్టేసినాను, మర్చిపోయినా నేను యాక్చువల్గా. పొద్దున్న ఎగ్స్ కోసం ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే బాబు చూశాడు అనమాట, అమ్మ శనక్కాయలు అట్లనే ఉన్నాయి బాయిల్ చేయి అని చెప్పి. తినేది ఉండదు ఏముండదు, అడగడం మాత్రం పద్ధతిగా అడిగేస్తాడు. ఇంకా అందులో ఆఫ్ అన్న తీసి ఇంకా బాబు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి బాయిల్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, లాస్ట్ వరకు చూడండి. అండ్ మీరు ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. నా కంటెంట్ మీకు నచ్చుతుంది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వ్లాగ్ అయితే ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఇక్కడ కుకింగ్ అయితే స్టార్ట్ చేసినాను. మోస్ట్లీ మార్నింగ్ టైంలో చేసేసేదే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా ఒక చిన్న గ్లాస్కి వేడిగా రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కానీ ఆఫ్టర్నూన్కి సపరేట్గా కుకింగ్ వర్క్ పెట్టుకున్నాను అంటే రోజంతా ఫుల్ బిజీ బిజీగా ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట, ఎక్కడ ఖాళీ ఉన్నట్లే అనిపించదు. ఇంకా నేను వీడియోకి ఇంట్రో అది ఇచ్చాను కదా స్టార్టింగ్లో, అది ఇచ్చేసిన తర్వాత అయితే మాత్రం ఇంకా వెజిల్స్ అది కొన్ని ఉన్నాయి, వాటిని కూడా క్లీన్ చేసుకున్నాను. వాటిని క్లీన్ చేసుకున్నప్పుడు జస్ట్ తడి బట్ట మాత్రం పెట్టి స్టవ్ అది తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్న అయితే ఇంకా మిల్క్ అది కొంచెం చిందిపోయింది, ఇంకా ఏం చేయలేం కదా అని చెప్పి ఊరికే జస్ట్ అట్లా తడిగుడ్డు పెట్టి తుడిచేసి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఒక పక్క రైస్ పెట్టినాను, ఇంకో పక్క మునగాకు పప్పు కర్రీ అయితే పెట్టినా. ఈ మునగాకు పప్పు కర్రీ అయితే నేను షార్ట్ వీడియో చేసి అప్లోడ్ చేశానండి. సో చాలా సింపుల్గా అయితే మాత్రం నేను కుకింగ్ రెసిపీస్ అంతా ఫినిష్ చేసేస్తూ ఉంటాను. అందుకని ఎక్కువ షార్ట్ వీడియోసే పెడతాను నేను కుకింగ్ అంతా కూడా. సో ఎవరన్నా చూసే వాళ్ళు ఉంటే కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. లాంగ్ వీడియో చేసి పెట్టినాము అంటే అంతసేపు ఎక్కువ చూడరేమో కుకింగ్ అని చెప్పి షార్ట్ వీడియోలోనే ఈజీ టు కుక్ అని చెప్పి అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇంకొక పక్క అయితే మాత్రం కంది గింజలు కూడా ఫ్రై కోసం అని చెప్పి పెట్టాను. ఇంకా శనగ గింజలు కూడా I'm sorry ఆ శనక్కాయలు కూడా నీట్గా త్రీ ఫోర్ టైమ్స్ అయితే వాష్ చేసి పక్కకు పెట్టేసినాను. నార్మల్గా అయితే మాత్రం చాలా వరకు మా ఇంట్లో మునగాకు పప్పు తినరండి, నేను ఒకదాన్నే కొంచెం ఇష్టంగా తింటాను. ఇంకా పాప నెయ్యి వేసి పెట్టినాము అంటే అది కొంచెం మంచిగానే తినుద్ది. ఇంక ఇక్కడైతే రసానికి కూడా రెడీ చేసుకుంటున్నాను. రసం కూడా ఈ మధ్య ఎవ్వరూ తినట్లేదు, డే బై డే పెట్టుకోవాల్సి వస్తుంది. అది కూడా చాలా తక్కువ, ఒక్క పూటే తింటారు. ఇంక ఇక్కడ రసం ఎందుకు చేస్తున్నాను అంటే మా ఆయన అసలు నోట్లో కూడా పెట్టరు మునగాకు పప్పు చేస్తే, ఏదో తినాలి అంటే తినాలి అన్నట్లు ఒక్క స్పూన్ అట్లా టేస్ట్ చేస్తారు. ఇంకా ఎందుకులే రసం పెట్టేసి కంది గింజలు ఫ్రై చేసాము అంటే వాళ్ళు కూడా కొంచెం ఇష్టంగా తినేస్తారు కదా అని చెప్పి అయితే ఇక్కడ రసం అది చేస్తున్నాను. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ముందైతే రసం రోజు రసం ఉండాలండి, అసలు ఎంత బాగా తినేవాళ్ళు. లాస్ట్ వన్ ఇయర్ నుంచి అసలు రసమే తినట్లేదు ఎవ్వరూ కూడాను. ఏదో ఒక సింపుల్ కర్రీ ఉంటే చాలు కర్డ్ వేసుకొని తినేస్తారు, కానీ రసంకి ఎవరు ఇష్టపడట్లేదు అనమాట. ఎందుకో ఆటోమేటిక్గా మానేశారు. సరేలేండి, నాకు కూడా కొంచెం శ్రమ తగ్గింది అనుకున్నా. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ కుకింగ్ అంతా కూడా ఎండింగ్కి వచ్చేసింది అనమాట, చాలా వరకు చేసేసాను. ఇంకా పాపనైతే మాత్రం ఇక్కడ ఫ్రెష్ అప్ చేయించినాను.
నాకున్న పెద్ద పెద్ద టాస్కుల్లో ఇది కూడా ఒక టాస్కు. అస్సలు రెడీ అవ్వదండి. ఎందుకో ఎంత బుద్ధిగా కూర్చొని ఉందో. ఒక్కరోజు కూర్చునిందంటే వారం రోజులు సతాయిచ్చేస్తుంది. ఇంకా చేతికి ఏమో దొరికినట్టుంది, ఏమీ దొరకదన్నట్టు చీపురు ఎత్తుకొని ఉంది. ఇంకా చీపురు తీసి పెట్టిన, ఇంకేదో ఒకటి ఇస్తే మంచిగా కూర్చుంది. తల అంతా కూడా నీట్గా దువ్వేసి డ్రెస్ అది వేసినాను ఆ పాపకి. పాపం దాని దగ్గర పది నిమిషాలు కూర్చుందామంటే కూడా కాలేదు. ఆ దివాన్ మీద టాయ్స్ వేసి అలా వదిలేసినానండి. ఆడుకుంటూనే ఉంది పాపం ఆ పిల్ల. స్నాక్స్ ఏదో ఒకటి ఇచ్చేస్తే తినుకుంటూ. ఇంకా ఆల్మోస్ట్ కుకింగ్ అంతా కూడా ఫినిష్ అయిపోయిన తర్వాత ఆ స్టవ్ చూస్తున్నారు కదా ఎంత దారుణం అయిపోయిందో. కర్రీ చేసినప్పుడు వాటర్ అంతా కూడా పొంగిపోయింది. ఇంకా శనక్కాయలు పెట్టినప్పుడు ఇంకొన్న వాటర్ అంతా పొంగిపోయింది బాగా. ఇంకంతా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడైతే మాత్రం ఆల్మోస్ట్ కుకింగ్ ఫినిష్ అయిపోయింది. ఇంట్లో నెయ్యి అయిపోయింది. ఇంట్లో మీన్స్ వాడేటప్పుడు అయిపోయింది అనమాట. ఇంకా ప్యాకెట్ ఓపెన్ చేసి కొంచెం తీసి అయితే రైస్ బౌల్ మీద పెట్టినాను, కొంచెం కరుగుతుంది కదా అని చెప్పి. ఇంకా రైసు, కంది గింజలు ఫ్రై, రసము, అలాగే మునగాకు పప్పు అయితే చేశాను. లిటరలీ కర్రీ చాలా బాగా వచ్చిందండి ఆ రోజు. చాలా కొంచెమే చేసుకున్నాను, ఎందుకంటే ఎవరు తినరు కదా. సో నైట్ కూడా నేను ఒకదాన్ని ఆ కర్రీ తినాలని. బట్ పర్వాలేదు, మా హస్బెండ్ కూడా కొంచెం బాగానే ఉందనేసి తిన్నారు. కొంచెం కారం ఎక్కువ వేసినట్లున్నా ఆ కలర్ చూస్తే తెలుస్తుంది కదా. నెయ్యి వేసుకొని అయితే తిన్నాము. సో ఫైనల్గా అయితే పాపకి మిల్క్ అది కూడా బాయిల్ చేసేసాను. ఇంకా స్టవ్ తుడచాలి ముందు. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోదాము, తర్వాత అయితే స్టవ్ క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. కానీ అస్సలకి మైండ్ అంతా ఆ స్టవ్ చుట్టూనే తిరుగుతుంది. వన్స్ వంటింట్లోకి వచ్చినాము అంటే అన్ని పనులు క్లీన్ చేసేసి వెళ్ళిపోయినాం అనుకోండి, అసలు హడావిడి ఉండదు. అందుకే నేను ఈవినింగ్ కూడా ఇంకా శనికాయలు అది బాయిల్ చేయాలి, అప్పుడు కూడా స్టవ్ పాడవుతుంది కదా అని చెప్పి ఒకేసారి ఇప్పుడే ఆ స్టవ్ అంతా కూడా నీట్గా తుడుచుకోక ముందే బాయిల్ చేసి పెట్టేసినాను. ఆ వాటర్ కూడా చాలా వరకు స్టవ్ మీద పొంగిపోయింది. ఇంక ఈవినింగ్ పిల్లలకి కొంచెం వేడిగా కావాలి అంటే హాట్ వాటర్లో కొంచెం శనక్కాయలు వేసినామంటే కొంచెం హీట్ అవుతుంది, తినేస్తారు వాళ్ళు మంచిగా. ఇంకా ఫస్ట్ అయితే మాత్రం ఇక్కడ స్టవ్ అది తుడిచేస్తున్నాను. గీజర్ వేసాను అనమాట. ఆ వాటర్ హీట్ ఎక్కే లోపల అట్లీస్ట్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకుందాము అని చెప్పి అయితే చేస్తున్నాను. Mostly day by day stove అయితే మాత్రం సోపు కానీ విమ్ జెల్ కానీ వేసి క్లీన్ చేస్తానండి. ఎవ్రీడే అయితే మాత్రం ఇట్లా నార్మల్గా తడి బట్ట ఏదైనా పెట్టి తుడిచేస్తూ ఉంటా వంట అయిపోయిన తర్వాత. డే బై డే ఖచ్చితంగా సోప్ అన్నా లేకపోతే విమ్ జెల్లు అవన్నీ వేసి నీట్గా తోమి పెట్టేస్తాను. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి స్టవ్ ఆ గట్టంతా క్లీన్ చేసుకొని, వెజిల్స్ అంతా క్లీన్ చేసుకొని, షింక్ మొత్తం ఖాళీ. సో వంటిల్లు కూడా చూడడానికి కొంచెం నీట్గా ఉంది కదా అనుకొని ఇంకా హ్యాపీ అనమాట నేను. ఇంకెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాను. టైం అయితే మాత్రం లెవెన్ థర్టీ ఆ టైం అవుతుంది. సో ఇంకా మా హస్బెండ్ కూడా లేచినారనమాట ఆ పాటికే. ఇంకా పాపని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి లంచ్ బాక్స్ ఇచ్చేసి రాపో అంటాను. ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ అది రెడీ చేసుకుంటున్నాను. మా వాడికి లంచ్ బాక్స్ ఇట్లా నేను తీసుకుపోయి ఇచ్చినానంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో. పాపం రోజు అడుగుతాడండి, అమ్మ ఇట్లా తీసుకురావచ్చు కదా నువ్వు అని చెప్పి. కాకపోతే ఏంటి అంటే కొంతమంది పిల్లలు ఎట్లా అంటే, మా వాడు కూడా వాళ్ళని చూసి నేర్చుకుంటాడు అనుకోండి. స్నాక్స్ లంచ్ రెండు పెట్టి పంపించినామంటే వారికి ఏది కావాలంటే అది తింటారనమాట. టెన్ థర్టీకి స్నాక్స్, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి లంచ్ అనమాట. రెండు బాక్సులు పెట్టినాము అంటే వాళ్ళకి ఏది కావాలంటే అది తింటారంట. ఇంకా వాడికి కూడా లంచ్ బాక్స్ ఇచ్చేసి వచ్చిన తర్వాత ఎందుకో బాగా టయర్డ్ అయిపోయినట్లు అనిపించింది.
ఒక వన్ అవర్ అయితే మాత్రం అట్లా నిద్రేం పోలేదు కానీ అట్లా పడుకొని రెస్ట్ తీసుకున్నాను. కొన్ని షార్ట్ వీడియోస్ అవి ఉంటే ఎడిట్ చేసుకున్న తర్వాత అయితే ఇంక ఇక్కడ పూజ రూమ్ స్టార్ట్ చేశానండి. లిటరల్లీ అస్సలు ఓపికే నశించిపోయింది. మధ్యాహ్నం నుంచి ఏ పని చేయబుద్ధి కాలేదు. ఇంకా సాంగ్స్ అట్లా పెట్టుకొని వర్క్ అన్నా ఫినిష్ చేసుకుందాము, లేదంటే ఇంక అంతే కథ అనుకొని అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ అయితే లిటరలీ ఫిఫ్టీన్ డేస్ అయిపోయిందండి పూజ రూమ్ క్లీన్ చేయక. ఎంత దారుణంగా ఉందంటే దుమ్ము. పైగా ఇప్పుడేం వర్షాలు పడట్లే, ఇప్పుడు నార్మల్గానే ఫుల్ గాలి తోలుతుంది కదా. పైగా మాది కార్నర్ హౌసు, ఫుల్ డస్ట్ వచ్చేస్తుంది గాలి తోలిందంటే చాలు. పైగా మేము విండోస్ అంతా ఆల్మోస్ట్ ఓపెన్లోనే పెడతాము. ఎంత డస్ట్ వస్తుందంటే చాలా దారుణంగా ఉంది. ఇంక ఇదంతా పూజ మందిర్ క్లీన్ చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. ఇంకా పూజ సామాన్లు అంతా నైట్ అయితే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నా, అంటే ఈవినింగ్ అట్లా. ఫైనల్గా అయితే మొత్తం నీట్గా తడి బట్ట పెట్టి పూజ రూమ్ మొత్తం తుడిచేసి ఇంకా మాపు కూడా వేసిన. మాప్ వేసేటప్పటికి ఎప్పుడెప్పుడు పడుకుందాం రా బాబోయ్ అనిపించింది. ఇల్లంతా కూడా బొమ్మలు వేసేసినారు. అవన్నీ సర్ది ఇంకా మాప్ అయితే వేసిన. లిటరలీ టైం అయితే మాత్రం ఫోర్ థర్టీ అయిందండి. నాకు అసలు ఓపికే రావట్లేదు, కొద్దిసేపు కూడా కూర్చోలేకపోతున్నాను అనమాట, అంత ఓపిక నశించిపోయింది. ఫైనల్గా పని అంతా అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే మాత్రం ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పి పిల్లలకి పిజ్జా బుక్ చేసినారు. నేనే అడిగాను, నాకేమన్నా బుక్ చేయండి తినాలనిపిస్తుంది అంటే, ఇంకా బాబు అయితే పిజ్జా సెలెక్ట్ చేసుకున్నాడు. వాడికిను పాపకి కొంచెం పిజ్జా అంటే ఇష్టమే. మేము వీక్లీ వన్స్ ఖచ్చితంగా పిజ్జా అయితే తింటామండి. అక్కడికి వెళ్ళన్నా తినొస్తాం, లేదంటే ఇంటికి అన్నా బుక్ చేసుకుంటాము. కాకపోతే ఈసారి మూడు పిజ్జాలు ఆర్డర్ పెట్టేసినాడు. ఇదంతా తింటే కదా మాకు ఉండబోయేది. ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అని చెప్పి బుక్ చేసినారు. ఇప్పుడు వచ్చి పన్నీర్ పిజ్జా వచ్చి నేను తింటాను ఎక్కువ చాలా వరకు. సో ఇంకా బాబుకైతే మాత్రం చీజ్ లేకపోతే ఇంకేదో బుక్ చేసినట్టున్నారు. ఇంకా ఈ ప్లెయిన్ పిజ్జా వచ్చి పాపను మా ఆయన అయితే తింటారు. పాప ఒక హాఫ్ పీస్ తింటుంది అంతే, బట్ ఏదో ఒకటి టేస్ట్ చేసుద్ది కదా, దాని ఆత్రం తగలయ్యి. అక్కడ చూడండి అసలు ఎంత ఫాస్ట్గా లాగేసుకుంటుందో వేడిగా ఉంటే కూడా. సో ఫైనల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలా బిజీ బిజీగా గడిచిపోయిందండి. మధ్య మధ్యలో అయితే ఫుల్గానే వర్క్ చేశాను, కానీ నాకు వీడియో తీసేంత టైం లేదు. సో నేను ట్రైపాడ్ ఎక్కడైనా పెట్టినా అంటే మా పిల్లలు లాగేస్తారనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే please like, share and subscribe.